బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా హన్మకొండ ఎల్కతుర్తి వద్ద జరిగే రజతోత్సవ సభకు ప్రజలు పెద్ద ఎత్తున తరలిరావాలని బీఆర్ఎస్ నంగునూరు గ్రామ శాఖ అధ్యక్షుడు చిన్నమల్లయ్య పిలుపునిచ్చారు. నంగునూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ రజతోత్సవ సభకు రైతులు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని కోరారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ఏ ఒక్క హామీని పూర్తి స్థాయిలో అమలు చేయకుండా మోసం చేసిందన్నారు.
వరంగల్లో జరగబోయే విజయోత్సవ సభ కొరకు రైతులు, ప్రజలు అందరూ కలిసి స్వచ్ఛందంగా తరలి రావాలని కోరుచున్నాము. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా రుణమాఫీ ఇవ్వలేని ప్రభుత్వము, అలాగే రైతు రుణమాఫీతో పాటు రైతు బంధు, ఇంతవరకు రైతు బంధు 4 ఎకరాలు 5 ఎకరాలు వేస్తున్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇంతవరకు రుణమాఫీ లేదు, రైతు బంధు లేదు. కాబట్టి కేసీఆర్ తలపెట్టిన వరంగల్లో విజయోత్సవ సభ భారీ ఎత్తున రైతులు తరలి రావాలి, విజయవంతం చేయాలని కోరుచున్నాం.